హాయ్ అండి, నమస్తే. Welcome back to Taste to Taste Kitchen. నేను మీ అంజలి. ఈరోజు మనం చూడబోయే రెసిపీ గుడ్లు ములక్కాడ. చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు ఏమీ లేకపోయినా నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపిస్తుంది. ఈ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ఇక్కడ నేను ఆల్రెడీ అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చాక మనం కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలన్నీ మగ్గే వరకు మూత పెట్టి ఒక 2 to 3 minutes మగ్గించుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఇలా మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఆల్రెడీ నేను బాయిల్ చేసి ఫ్రై చేసుకున్న ఎగ్స్ అండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకొని 15 to 20 minutes లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కర్రీ అనేది నిదానంగా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలింది అంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన ములక్కాడ గుడ్లు కూర రెడీ అయిపోయింది. మసాలాలు ఏమీ లేకపోయినా చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.